పర్లేదులే.
హాయ్ అందరికీ, welcome back to my channel OkJAANU4U. ఈ సమ్మర్లో మా పిల్లల్ని అయితే స్విమ్మింగ్, స్కేటింగ్ అలాగే badminton స్పోర్ట్స్ యాక్టివిటీస్లో ఎంగేజ్ చేసామన్నమాట. నాకు తెలిసి మీ పిల్లల్ని కూడా అలాగే స్పోర్ట్స్లో కానీ ఏదో ఒక యాక్టివిటీస్లో ఎంగేజ్ చేసే ఉంటారు కదా. సో అలాగా మా స్పోర్ట్స్ క్లబ్లో మేము నేర్పించిన స్కేటింగ్ క్లాసెస్ ఎలా వాళ్ళు ట్రైన్ అయ్యారు ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో చాలా బాగుంటుంది, పిల్లల యాక్టివిటీస్ అన్నీ కూడా మీరు చూస్తారు. సో మిస్ అవ్వద్దు, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. కొంచెం నా వీడియోస్ లేట్ అయినప్పటికీ మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ముందుగా district sports officer Rajeshwari madam గారితో ఈ skating training అనేది స్టార్ట్ చేయించామన్నమాట. సో అలాగా పిల్లలు ముందుగా మినీ స్టేడియంలో అందరు గ్యాదర్ అయ్యారు. పేరెంట్స్ అందరు కూడా చాలా ఇంట్రెస్ట్గా పిల్లల్ని తీసుకొని వచ్చారు. మాకు ఎవ్రీ ఇయర్ కూడా సమ్మర్ క్యాంప్ జరుగుతుందండి. మన base camp, target field base camp sports club అనమాట మనది, fitness and sports club. So అక్కడ మనకి ఎవ్రీ ఇయర్ సమ్మర్ క్యాంపు జరుగుతుంది అనమాట. స్విమ్మింగ్, స్కేటింగ్, మార్షల్ ఆర్ట్స్ అలా పిల్లలకి అయితే సమ్మర్ క్యాంప్ అది జరుగుతుంది. నార్మల్గా అయితే ఫిట్నెస్ ఎప్పుడూ ఉంటుందన్నమాట. అట్లాగా మేము ఏంటంటే బేసిక్ స్కేటింగ్ క్లాసెస్ బేస్ క్యాంప్లో జరుగుతుంది. మేము 2 వీక్స్కి 3 వీక్స్కి ఇలా మినీ స్టేడియంకి పిల్లల్ని తీసుకొని వచ్చి కొంచెం ఎక్కువ స్పేస్లో వాళ్ళకి ఇట్లాగా ట్రైనింగ్ ఇస్తామన్నమాట. సో అలాగా ఈ క్లాసెస్, ఈ ట్రైనింగ్ క్లాసెస్ అయితే ల్యాబ్ ట్రైనింగ్ క్లాసెస్ అంటాము. ఈ క్లాసెస్ అయితే జరిగినాయి.
ఒక 3 అవర్స్ అయితే వాళ్ళు చాలా బాగా స్కేటింగ్ చేశారు ఇక్కడ. చాలా బాగా అనిపించింది. అలాగే పిల్లలు కూడా ఎంత ఇంట్రెస్ట్‌గా వాళ్ళు స్కేటింగ్ ఒకవేళ కింద పడిపోయినా లెగిసి వాళ్ళు చాలా స్పోర్టివ్‌గా తీసుకొని చాలా బాగా నేర్చుకుంటారనమాట. నిజంగా పిల్లల్ని ఇట్లా చూస్తూ ఉంటే మనకి చాలా లైఫ్ లెసన్స్ కూడా గుర్తొస్తూ ఉంటాయి. ఏంటంటే నాకు పిల్లలు ఇట్లా పడి అయినా గాని లెగిసి వాళ్ళు స్కేటింగ్ నేర్చుకోవడము, మళ్ళీ పడడము, లెగవడం నేర్చుకోవడము. తర్వాత వాళ్ళకి అంత పర్ఫెక్ట్‌గా స్కేటింగ్ రావడం నేనే కళ్ళారా చూస్తా అనమాట. సో, అలా చూసినప్పుడు నిజంగా మన లైఫ్‌లో కూడా ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా! మనకి ఎప్పుడైనా లో ఉన్నప్పుడు మన బిజినెస్‌లో గానీ, ఏదైనా ఫైనాన్షియల్‌గా ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం చాలా వీక్ అయిపోతాము. కానీ మళ్ళీ వాటిని రీగెయిన్ చేసుకొని మనం మళ్ళీ నిలబడితే మనం నిజంగా మంచి పొజిషన్‌లోకెళ్తాము. అలా అనిపిస్తదనమాట. నాకిట్లా పిల్లల్ని చూసినప్పుడు, స్కేటింగ్ వాళ్ళు నేర్చుకునే విధానం చూసినప్పుడు నాకు చాలా బాగా నచ్చుతుంది. మా పిల్లలు ట్వీటీ, కెఫ్టీ అయితే స్కేటింగ్‌లో చాలా బాగా ట్రైన్ అయ్యారనమాట. చాలా బాగా వచ్చేసింది వాళ్ళకి స్కేటింగ్ బా నేర్చుకున్నారు. ఇప్పుడైతే పిల్లలందరూ కూడా ఇక్కడ స్టార్ట్ అవుతున్నారనమాట. వాళ్ళకి ట్రైన్ చేస్తున్నారు. ఎలా స్టార్ట్ అవ్వాలి? ఏంటి అనేది చెప్తున్నారు. ఒక్కొక్కసారి అయితే ట్వీటీ, కెఫ్టీ చిన్న చిన్న పిల్లలకు గూడా వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ మంచిగా క్లాసెస్ గూడా తీసుకుంటూ ఉంటారు. చాలా బాగా హ్యాపీగా అనిపిస్తదనమాట. సో, ఇప్పుడైతే పిల్లలు స్టార్ట్ అయిపోతున్నారు స్కేటింగ్ చేయడానికి. వాళ్ళు గూడా ఇట్లా ఓపెన్ ప్లేస్‌లో మంచి గాలి, చల్లటి గాలిలో వాళ్ళు ఇట్లా స్కేటింగ్ చేస్తుంటే వాళ్ళకి టైం గూడా తెలియలేదనమాట. అంత బాగా చేశారు. పక్కన పేరెంట్స్ గూడా మంచిగా సపోర్ట్ చేశారు పిల్లలకి. అందరూ గూడా వచ్చి అక్కడే కూర్చున్నారు. వాళ్ళకి స్కేటింగ్ క్లాస్ ట్రైనింగ్ అయిపోయే వరకు మంచిగా వెయిట్ చేసి, పిల్లల్ని వాళ్ళు ఎలా ట్రైన్ అయ్యారు, ఏంటి అనేది చక్కగా చూస్తూ వాళ్ళందరూ కూడా మంచిగా టైం స్పెండ్ చేశారనమాట. మాకిక్కడ స్కేటింగ్ కోచ్ వచ్చేసి మన అజయ్ స్కేటింగ్ క్లాసెస్ తీసుకుంటాడు. పిల్లలకి చాలా బాగా నేర్పిస్తాడు. మనం బేస్ క్యాంప్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా తనే స్కేటింగ్ క్లాసెస్‌కి ట్రైన్ చేస్తున్నాడనమాట. సో, ఇప్పటికీ ఒక హండ్రెడ్స్ ఆఫ్ చిల్డ్రన్ మన దగ్గర స్కేటింగ్ నేర్చుకున్నారు. మనము కాంపిటీషన్స్‌కి గూడా, శాప్ కాంపిటీషన్స్‌కి గూడా తీసుకెళ్తామనమాట పిల్లల్ని. సో, అట్లాగా చాలా బాగా ట్రైన్ అవుతారు పిల్లలు. ఇలాగా పిల్లలకి మంచి ఫిజికల్‌గా మంచి యాక్టివిటీస్ అనమాట ఇవన్నీ కూడా. వాళ్ళు ఫిజికల్‌గా, మెంటల్‌గా చాలా ఫిట్ అవుతారు వాళ్ళు. సో, మనం పిల్లల్నైతే స్పోర్ట్స్‌లో ఖచ్చితంగా మనము సపోర్ట్ చేయాలి. ఏదో ఒక స్పోర్ట్‌లో వాళ్ళని ఎంగేజ్ చేసి వాళ్ళకి ఇప్పుడున్న రోజుల్లో పిల్లలు ఎలా అయిపోయారంటే ఫోన్కి బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు. అది పేరెంట్స్ కూడా తెలుసుకున్నారనమాట. మంచిగా అవేర్నెస్ అనేది వచ్చింది. ఇదివరకు రోజుల్లో ఎవ్వరు స్పోర్ట్స్ మీద అంత ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కాదు పేరెంట్స్. ఎక్కడో ప్యాషన్గా ఉండేవాళ్ళు ఉంటారు కానీ కొంతమందే. బట్ ఇప్పుడైతే చాలా మందికి కూడా అవేర్నెస్ వచ్చింది, పిల్లల్ని ఖచ్చితంగా స్పోర్ట్స్లో ఎంగేజ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఉన్నంతసేపు కూడా వాళ్ళు ఎప్పుడు ఫోన్లు చూసుకుంటూనే ఉంటారు కదా. సో అది కూడా పేరెంట్స్ గ్రహించి వాళ్ళని ఎలా అయినా స్పోర్ట్స్లో ఎంగేజ్ చేస్తే వాళ్ళు కొంచెం ఫోకసింగ్గా ఉంటారు. వాళ్ళ స్టడీస్కి కూడా చాలా మంచిది. వాళ్ళు కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అన్నీ కూడా చాలా బాగా గెయిన్ అవుతుంది అనమాట. సో ఈరోజు మనకి మినీ స్టేడియంలో skatingtraining జరిగింది కదా. ఇక్కడ చాలా మంది మన దగ్గర జాయిన్ అయిన కిడ్స్ పేరెంట్స్ అందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేయించారు పిల్లల చేత. సో వాళ్ళ రివ్యూ ఏంటో కూడా కనుక్కుందాం. పేరెంట్స్ అసలు ఎలా ఫీల్ అయ్యారు ఏంటనేది కూడా మనం తెలుసుకుందాము. సో శిల్ప గారు మన దగ్గర ఎప్పటి నుంచో పాత కస్టమర్సే అనమాట. సో తనను కూడా అడిగి తెలుసుకుందాం అసలు ఎలా ఉంది ట్రైనింగ్ అనేది. హాయ్ అండి, చెప్పండి మేడం.
హాయ్ అండి. మేము ఇక్కడ 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. స్కేటింగ్ కి స్విమ్మింగ్ క్లాసెస్ కి రెండింటికి వెళ్తున్నాము. బాగానే ఉంటుంది.
బాబు.
మా బాబు చిన్నప్పటి నుంచి ఇక్కడే ప్రతి సమ్మర్ క్యాంప్ కి వస్తాడు.
అవును.
బాగానే కండక్ట్ చేశారు, బాగుంది. ఇక్కడ ఇలాంటివి కండక్ట్ చేస్తే పిల్లలకు కూడా సమ్ అవేర్నెస్ లాగా బాగుంది.
అవును. ఇలా ఓపెన్ ప్లేస్ లో మనం చేయడం కూడా.
మనకు కూడా బాగుంటుంది.
అవును అవును.
అది నాకైతే బాగానే బాగా నేర్చుకున్నాడండి మా బాబు.
సో బాబు బాగా నేర్చుకున్నాడా మేడం? స్విమ్మింగ్, స్కేటింగ్ రెండు పర్ఫెక్ట్ గా వచ్చింది.
స్కేటింగ్ కూడా బాగా పర్ఫెక్ట్ గా వచ్చాయి. బేసిక్ కార్డ్ నుంచి ఇక్కడ బాగానే నేర్పించారు, బాగుంది అంతా.
ఓకే అండి, ఓకే అండి. ఇక్కడ స్టేడియంలో మీకు ఫ్రీగా బాగా అనిపించిందా?
ఇంకా బాగా అనిపించింది స్టార్టింగ్.
ఓకే అండి, ఓకే అండి, thank you అండి.
అండి, thanks అండి.
అలాగే పిల్లల్ని మంచిగా ప్రతి ఇయర్ తీసుకొని రండి, సమ్మర్ క్యాంప్ మంచిగా యూజ్ చేసుకోండి. ఓకేనా?
సరే madam, thank you.
Thank you. మనం ఇంకో పేరెంట్ ని కూడా అడుగుదాము. సో మేడం, మీ బాబు స్విమ్మింగ్, స్కేటింగ్ రెండు జాయిన్ అయ్యారు కదా సమ్మర్ క్యాంప్ లో.
అవునండి, రెండు జాయిన్ అయ్యాడు.
సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్, ట్రైనింగ్ ఎలా ఉంది అనేది ఒక మాటలో చెప్పండి.
అన్ని బాగున్నాయండి. చాలా త్వరగా నేర్చుకున్నాడు, బాగా నేర్పించారు.
ఓకే,
స్విమ్మింగ్, స్కేటింగ్ రెండు సాటిస్ఫైడ్.
అవునా? ఓకే అండి, thank you so much. అలాగే ఇక్కడ మన మినీ స్టేడియంలో ఈ రోజు స్పెషల్ గా ల్యాబ్ ట్రైనింగ్ జరిగింది కదా, సో అది ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
ఇంకొంచెం బాగా ఇన్నోవేటివ్గా అనిపించింది, చాలా బాగుంది.
ఓకే. సో ఇంకా మన పేరెంట్స్ ని కూడా ఎలా ఉంది రివ్యూ ఏంటి అనేది కనుక్కుందాము. కీర్తన గారు, ఎలా ఉంది ట్రైనింగ్, ఎలా జరుగుతుంది ఏంటి చెప్పండి.
సో ఈ ఇయర్ సమ్మర్కి అయితే ఇద్దరిని జాయిన్ చేసామండి, స్విమ్మింగ్కి స్కేటింగ్కి.
ఓకే.
ఇద్దరు బాగా ట్రైన్ అయ్యారు.
వీళ్ళిద్దరు.
ఇలాంటి క్యాంప్స్ చేయడం అనేది అవేర్నెస్ వీళ్ళకి బాగుంటుంది. అప్పుడప్పుడు వాళ్ళకి బూస్టింగ్ గా ఉంటుంది.
అవును.
We are satisfied.
Okay, thank you so much. ఈ రోజు ట్రైనింగ్ మన మినీ స్టేడియం లో జరిగింది కదా, సో ఇది ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఇట్లా ఓపెన్ ప్లేస్ లో?
ఓపెన్ ప్లేస్ లో ఇదే ఇలాంటివి చేస్తూ ఉంటే వీళ్ళకి కొంచెం బూస్టింగ్ గా ఉంటుంది కాబట్టి ఇలాంటి అవేర్నెస్ క్యాంప్స్ ఇంకా కండక్ట్ చేయాలి. వీళ్ళకి ట్రైనింగ్ ఇంకా బూస్టప్ చేసుకోవడానికి బాగుంటుంది.
ఓకే, thank you అండి.
ముందు ముందు కాంపిటీషన్స్ కి వెళ్ళేదానికి కూడా ఉంటుంది కాబట్టి.
మనం ఏంటంటే స్టేట్ కాంపిటీషన్స్ కూడా మనం పిల్లల్ని పార్టిసిపేట్ చేపిస్తాము. సో శాప్ ఇది స్పోర్ట్స్ కండక్ట్ చేస్తారనమాట. సో అప్పుడు మన దగ్గర ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్నారో వాళ్ళందరినీ కూడా పంపిస్తాం అనమాట. సో అందుకని ఇది ఓన్లీ సమ్మర్ క్యాంప్ కనే కాదు, మనకి సమ్మర్ క్యాంపే కాదు, ఇది కంటిన్యూషన్ ఉంటుంది మనకి స్పోర్ట్స్ క్లబ్. సో మనకి ఇవి ఇప్పుడు నేర్చుకున్న పిల్లలందరినీ కూడా మనకి ఏదన్నా స్పోర్ట్స్ కండక్ట్ చేసినప్పుడు శాప్ వాళ్ళు స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్కి మనం వాళ్ళని తీసుకెళ్తాం అనమాట. సో మన బేస్ క్యాంప్లో చాలా మంది పిల్లలకి మెడల్స్ కూడా వచ్చినాయి. ఇప్పుడు గవర్నమెంట్ సర్టిఫికెట్స్ కూడా వీళ్ళకి వస్తాయి అనమాట. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా మీరు యూటిలైజ్ చేసుకోవాలి. ఇంకా ప్రోగ్రామ్స్ వస్తాయి, వాటన్నిటిని కూడా పిల్లల్ని తీసుకొచ్చి మంచిగా పార్టిసిపేట్ చేయండి. ఎలా అనిపించింది మీకు కూడా? ఓకే అండి, thank you, thank you so much అండి. మన ఒంగోలు మినీ స్టేడియంలో చాలా స్పోర్ట్స్ జరుగుతాయండి. ఇక్కడ క్రికెట్ జరుగుతుంది, వాలీబాల్, అలాగే కరాటీ నేర్పిస్తారు, badminton నేర్పిస్తారు, ఇంకా చాలా స్పోర్ట్స్ నేర్పిస్తారు అనమాట ఇక్కడ. సో ఇక్కడ సమ్మర్ క్యాంప్స్ కూడా జరుగుతాయి, రెగ్యులర్గా క్లాసెస్ కూడా జరుగుతాయి అన్నమాట. మార్నింగ్స్ కూడా పిల్లలు బాగా వస్తారు. ఇక్కడ వాకింగ్ ఏరియా కూడా ఉందన్నమాట. పెద్దవాళ్ళు వాకింగ్ చేసుకుంటారు. ఇక్కడ పిల్లలు వచ్చి మంచిగా స్పోర్ట్స్ కూడా నేర్చుకుంటారనమాట. ఇక్కడే మనకి badminton ఇండోర్ కోర్ట్ ఉందన్నమాట. మన పిల్లలు ఇక్కడే జాయిన్ అయ్యారు, ఇక్కడ నేర్చుకుంటున్నారు. ట్వీటీ అలాగే బావ పిల్లలు జెన్నీస్, ప్రిన్స్ ముగ్గురు కూడా ఇక్కడికి వచ్చి badminton నేర్చుకున్నారనమాట సమ్మర్లో. సో ఇలాగ పిల్లలు మంచిగా స్పోర్ట్స్లో ముందుకెళ్ళడము చాలా హ్యాపీగా అనిపించింది. సో వాళ్ళ కెరియర్ కూడా చాలా బాగుంటుంది. స్పోర్ట్స్లో వాళ్ళని ముందుకు తీసుకెళ్తే వాళ్ళ ఎడ్యుకేషన్లో కూడా, జాబ్స్ విషయంలో కూడా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. మీరందరూ కూడా పిల్లల్ని మంచిగా స్పోర్ట్స్లో సపోర్ట్ చేయండి. మన స్టడీస్లో ఎలా సపోర్ట్ చేస్తామో స్పోర్ట్స్లో కూడా అలాగే సపోర్ట్ చేయండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Bye bye.